ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో వరుస మీటింగులతో హోరెత్తిస్తున్న టీడీపీ అధినేత చంద్రబాబు సో వరుసగా సీఎం జగన్పై వరుసగా పంచులు వేసుకుంటూనే వెళ్తూ ఉన్నారు. తండ్రి ఆస్తి మొత్తం కొట్టేసి చెల్లికి అప్పు ఇచ్చిన వ్యక్తి ఇక్కడ జగన్, అటువంటిది మీకే న్యాయం చేస్తాడు. తండ్రి ఆస్తి మొత్తం కొట్టేసి చెల్లికి వాటా ఇవ్వకుండా అప్పు ఇచ్చిన దుర్మార్గుడు జగన్ అని తెదేపా అధినేత చంద్రబాబు విమర్శించారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో నిర్వహించిన ప్రజాగళం సభలో ఆయన ప్రసంగించారు. జగన్ పాలనలో రాష్ట్రం ప్రజలు నష్టపోయారన్నారు. రైతుల పొలాల్లో సర్వే రాళ్ళైనా కూడా జగన్ తన ఫోటో వేసుకుంటున్నారని ఎద్దేవా చేశారు. చుక్కల భూముల్లో భారీగా అక్రమాలు జరిగాయని ఆరోపించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి భూములు కొట్టేందుకు కుట్ర చేస్తున్నారని అన్నారు. దేశంలో ఎక్కడ చూసినా కూడా శ్రీకాకుళం కార్మికులే ఉంటారు. మేము అధికారంలోకి వచ్చాక స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. రాయితీపై వ్యవసాయ యంత్రాలు, పరికరాలు అందిస్తాం. వ్యవసాయంలో ఆధునిక సాగు విధానం తెచ్చి రైతులకు ఖర్చు తగ్గిస్తాం. 5 ఏళ్లలో మీరు ఊహించని అభివృద్ధి చేసి చూపిస్తాం. పోలవరం సహా సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తాం. ఉద్యోగుల పెండింగ్ బకాయిలు ఇస్తాం. డ్వాక్రా సంఘాలకు 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు అందిస్తాం. మేము వచ్చాక ఇంటి పన్నులు నియంత్రణ చేస్తాం. పాతపట్నం ప్రజల కొత్త చరిత్ర రాసేందుకు సిద్ధమయ్యారు. ఈ ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో క్లీన్ స్వీప్ అయితే చేయబోతున్నాం. అయితే జగన్ చేసిన పనులకే ఎవరు ఆయనకైతే ఓటేరని సో ఈయనైతే ఈ విధంగా మీటింగ్లో చెప్పడం అయితే జరిగిందనమాట. తండ్రి ఆస్తిని చెల్లికి ఇవ్వకుండా అప్పుల పాలు చేసిన చెల్లిని అప్పుల పాలు చేశాడు. సో ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కూడా మా ప్రభుత్వం అంటే మా ఏదైతే మా పార్టీకి మద్దతు అయితే ఖచ్చితంగా తెలుపుతారని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.